పోటాపోటీ కార్యక్రమాలతో గుడివాడ రాజకీయాలు రసవత్తరంగా మారబోతున్నాయి. నేడు టీడీపీ నిర్వహించే రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. మరోవైపు ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఒకే చోట ఇరు వర్గాల వారు సభలు, కార్యక్రమాల కోసం ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, బ్యానర్ల విషయంలో వివాదం చెలరేగడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా టీడీపీ అధినేత చంద్రబాబు కృష్ణా జిల్లాలోని గుడివాడకు వెళ్లనున్నారు. ఎన్టీఆర్ స్వస్థలమైన నిమ్మకూరు ఈ సెగ్మెంట్ పరిధిలో ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో కలిసి అక్కడే నివాళి అర్పిస్తారాయన. అది పూర్తి కాగానే గుడివాడలో రా కదిలిరా కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. రా కదిలిరా సభ ఏర్పాట్లను టీడీపీ ముఖ్యనేతలంతా దగ్గరుండి పరిశీలించారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ మంత్రులు కొల్లు రవీంద్ర, దేవినేని ఉమా, మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్తో పాటు రావి వెంకటేశ్వరరావు, వెనిగండ్ల రాము ఏర్పాట్లలో తలమునకలయ్యారు. ఇందులో భాగంగా గుడివాడలో భారీ స్వాగత తోరణాలు ఏర్పాటు చేసి బ్యానర్లు కట్టారు. కేశినేని నాని సహా పలువురు టీడీపీ నాయకులు పార్టీకి గుడ్ బై చెప్పిన తరువాత ఉమ్మడి కృష్ణా జిల్లాలో జరుగుతున్న తొలి సభ కావడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు తెలుగు తమ్ముళ్లు. గుడివాడలో రా కదిలిరా సభను తమ బల ప్రదర్శనగా భావిస్తున్న టీడీపీ ముదినేపల్లి మార్గంలో బహిరంగ సభా వేదికను సిద్ధం చేస్తోంది. సభకు పెద్ద ఎత్తున జనసమీకరణ చేయడం ద్వారా తమ బలం నిరూపించుకోవాలని చూస్తోంది తెలుగుదేశం. మరోవైపు వైసీపీకి చెందిన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని సైతం ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. స్వతహాగా ఎన్టీఆర్ అభిమాని అయిన కొడాలి నాని ఈ ప్రోగ్రామ్స్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎన్టీఆర్కు నివాళి అర్పించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అటు టీడీపీ ఇటు నాని వర్గీయులు పోటాపోటీగా ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టిన క్రమంలో ఇరు వర్గాల మధ్య వివాదం చెలరేగింది. దీంతో బ్యానర్లను చింపేసి తగులబెట్టారు. ఈ పరిణామాలు ఉద్రిక్తతకు దారితీయడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ భద్రతా చర్యలు చేపట్టారు.